హాయ్ హలో ఎవ్రీవన్ వెల్కమ్ టు రియల్ లైఫ్ ఇంగ్లీష్ టు డే స్పోకెన్ ఇంగ్లీష్ ప్రీవియస్ క్లాస్ డోంట్ హ్యావ్ టు ఆర్ నీడ్ నాట్ కంటిన్యూషన్ నీవు అక్కడకు వెళ్ళనవసరం లేదు యూ డోంట్ హ్యావ్ టు గో దేర్ ఆర్ యూ నీడ్ నాట్ గో దేర్ డోంట్ హ్యావ్ టు ప్లేస్లో నీడ్ నాట్ కూడా యూస్ చేయవచ్చు నీవు అక్కడికి వెళ్ళిన అవసరం లేదు యూ డోంట్ హ్యావ్ టు గో దేర్ యు నీడ్ నాట్ గో దేర్ నీవు అక్కడికి వెళ్ళాలి అన్నప్పుడు యూ హ్యావ్ టు గో దేర్ వాళ్ళు అక్కడకు వెళ్ళనవసరం లేదు దే డోంట్ హ్యావ్ టు గో దేర్ ఆర్ ద నీడ్ నాట్ గో దేర్ వాళ్ళు అక్కడకు వెళ్ళనవసరం లేదు దే డోంట్ హ్యావ్ టు గో దేర్ ఆర్ దే నీడ్ నాట్ గో దేర్ ఐ వి ఐవి యుదే వీటితో డోంట్ హ్యావ్ టు ఉపయోగించాలి షీ హీ ఇట్ వీటితో డజంట్ హ్యావ్ టు వాడాలి ఆమె అక్కడకు వెళ్ళనవసరం లేదు షీ డజంట్ హ్యావ్ టు గోదేర్ ఆర్ షీ నీడ్ నీర్నాట్ గోదేర్ అతడు అక్కడకు వెళ్ళనవసరం లేదు హీ డజంట్ హ్యావ్ టు గోదేర్ ఆర్ హీ నీడ్ నీర్నాట్ గోదేర్ ఇఫ్ యు లైక్ దిస్ వీడియో Please do subscribe, like, share, and comment. Thank you for watching this video. Have a nice day.